లోక్సభ ఎన్నికల అభ్యర్థులపై telangana లోని మూడు ప్రధాన పార్టీలు కసరత్తు ముమ్మరం చేశాయి. అధికార congress పార్టీ ఇప్పటివరకు 9 స్థానాలకు అభ్యర్థులను ప్రకటించగా ఇంకా 8 స్థానాలను పెండింగ్లో పెట్టింది. ఈ 8 స్థానాల్లో గెలుపు గుర్రాల కోసం అన్వేషిస్తున్న congress అధిష్టానం అభ్యర్థులపై దాదాపు ఓ నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తోంది. ఇక ప్రతిపక్ష పార్టీలైన brs 13 స్థానాలకు, బీజేపీ 15 స్థానాలకు ఇప్పటికే అభ్యర్థులను ప్రకటించింది. తాజాగా నాగర్ కర్నూలు నుంచి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, మెదక్ నుంచి ఎమ్మెల్సీ వెంకట్రామరెడ్డిని ఖరారు చేసిన brs మిగిలిన 4 స్థానాల్లో హైదరాబాద్ మినహా నల్గొండ, భువనగిరి, సికింద్రాబాద్పై దాదాపు తుది నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. బీజేపీ కూడా పెండింగ్లో పెట్టిన వరంగల్, ఖమ్మం స్థానాలను ఫైనల్ చేసినట్టు తెలుస్తోంది. వరంగల్ నుంచి ఆరూరి రమేష్, ఖమ్మం నుంచి జలగం వెంకట్రావు పేర్లు దాదాపు ఖరారైనట్టు చెబుతున్నారు. అయితే ఖమ్మం స్థానాన్ని టీడీపీ ఆశిస్తున్నట్టు ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే ఏపీలో టీడీపీ, బీజేపీ మధ్య పొత్తు ఏర్పడినందున telangana లోనూ ఆ బంధం కొనసాగించే పరిస్థితులు కనిపిస్తున్నాయంటున్నారు. రైట్, రేసు గుర్రాలు అయితే రెడీ అవుతున్నాయి. తాజా అప్డేట్స్ అందించేందుకు మా telangana ఇన్పుట్ ఎడిటర్ కళ్యాణ్ సిద్ధంగా ఉన్నారు. కళ్యాణ్.
బలరాం, telangana లో లోక్సభ ఎన్నికల పోరు ఆసక్తి రేపుతుంది. ఇప్పటికే అన్ని పార్టీలు, మూడు ప్రధాన పార్టీలు brs, బీజేపీ, congress కూడా అభ్యర్థులపై మొత్తం telangana లో 17 లోక్సభ స్థానాలు ఉంటే అన్ని స్థానాల్లో అభ్యర్థులపై ఒక క్లారిటీకి అయితే వచ్చేసాయి. అయితే ఒకేసారి అభ్యర్థులను ప్రకటించకుండా కొద్ది మందిని కొద్ది మందిని ప్రకటిస్తూ వస్తున్నాయి. తద్వారా కొంత బుజ్జగింపులకి, ఆశావాహులు ఎవరైతే టికెట్ రాలేదని అసంతృప్తిగా ఉన్నారో వారిని దారికి తెచ్చుకోవడానికి సమయం ఉపయోగపడుతుందనే భావనలో మెల్లిమెల్లిగా ప్రకటిస్తున్నట్లు మనకు కనిపిస్తుంది. ఇప్పటివరకు చూసుకుంటే telangana లో అధికార పార్టీగా ఉన్న congress పార్టీ కొంత వెనుకబడి ఉంది మిగిలిన పార్టీలతో పోలిస్తే. ఎందుకంటే బీజేపీ ఇప్పటికే 15 స్థానాలకు అభ్యర్థులను ప్రకటించింది, కేవలం 2 మాత్రమే పెండింగ్లో పెట్టింది. ఇటు brs కూడా ఇప్పటికీ 13 స్థానాలు ప్రకటించింది, 4 స్థానాలు పెండింగ్లో ఉన్నాయి ఇంకా అధికారికంగా ప్రకటించకుండా. కాకపోతే congress పార్టీ మాత్రం కేవలం 9 స్థానాలే ప్రకటించింది, మిగిలిన 8 స్థానాలను ఇంకా ప్రకటించలేదు. అవి దాదాపు ఖరారైనప్పటికీ పెండింగ్లో ఉంది. ఆ రకంగా అధికార congress కొంత ఆచితూచి వ్యవహరిస్తుంది. అభ్యర్థులను, బలమైన అభ్యర్థులను వేరే పార్టీల నుంచి తీసుకోవడం పైనే ఎక్కువగా ఫోకస్ చేసినట్లు మనకు కనిపిస్తుంది. ఎందుకంటే నిన్న 5 అభ్యర్థులను ప్రకటిస్తే 5గురిలో 4 వేరే పార్టీల నుంచి వచ్చి చేరిన వాళ్ళే కావడం, దానిపై ఈరోజు ప్రదేశ్ congress కమిటీ ఉపాధ్యక్షుడు నిరంజన్ కూడా తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. వేరే పార్టీ నేతలను తీసుకొని టికెట్లు ఇవ్వడం సరికాదంటూ కూడా ఆయన గాంధీ భవన్ వేదికగానే నిలదీసిన పరిస్థితి, మల్లికార్జున్ ఖర్గేకు లేఖ రాసిన పరిస్థితి. నిన్న ప్రకటించిన 5 స్థానాల్లో గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ముగ్గురు అభ్యర్థులను ప్రకటించారు. చేవెళ్ల నుంచి సిట్టింగ్ ఎంపీ బీఆర్ఎస్ నుంచి వచ్చిన రంజిత్ రెడ్డి, అదేవిధంగా మల్కాజ్గిరి నుంచి బీఆర్ఎస్ పార్టీ నుంచే వచ్చిన వికారాబాద్ జడ్పీ చైర్మన్ సునీత మహేందర్ రెడ్డిని ప్రకటించారు. ఇటు సికింద్రాబాద్ నుంచి ఖైరతాబాద్ సిట్టింగ్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే దానం నాగేందర్ని అభ్యర్థిగా ఖరారు చేశారు. అటు పెద్దపల్లి నుంచి కూడా గడ్డం వివేక్, గడ్డం వినోద్ ఇద్దరు ఆల్రెడీ ఎమ్మెల్యేలుగా ఉన్నారు. వాళ్ళు అందులో వినోద్ మొదటి నుంచి ఉన్నప్పటికీ గడ్డం వివేక్ మాత్రం మొన్న అసెంబ్లీ ఎన్నికల ముందే బీఆర్ఎస్ పార్టీ బీజేపీ నుంచి కాంగ్రెస్లో వచ్చి చేరారు. ఆయన కుమారుడు గడ్డం వంశీకి పెద్దపల్లి టికెట్ ఇచ్చారు. ఒక నాగర్ కర్నూలులో మాత్రమే కాంగ్రెస్ పార్టీలో సుదీర్ఘకాలంగా సేవలు అందిస్తున్న మల్లు రవికి అవకాశం ఇచ్చింది. అదే రకంగా మిగిలిన 8 స్థానాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు దాదాపు ఖరారైపోయారు. అయితే వారిని ప్రకటించడానికి కొంత ఆచితూచి వ్యవహరిస్తున్నట్లు మనకు కనిపిస్తుంది. ఇందులో మనం ఒకసారి పరిశీలిద్దాం పేర్లు. హైదరాబాద్లో పెద్దగా ఏ పార్టీకి కూడా ఎంఐఎం ఆడ బలంగా ఉంటుంది. ఓవైసీ ఫాదర్ అక్కడ కంటిన్యూగా గెలుస్తూ వస్తున్నారు. సలావుద్దీన్ ఓవైసీ, ఆ తర్వాత అసదుద్దీన్ ఓవైసీ కంటిన్యూగా గెలుస్తున్నారు కాబట్టి అక్కడ మిగిలిన పార్టీలకు పెద్దగా హోప్స్ లేవు. అయితే బీజేపీ మాత్రం మాధవీలతను బరిలోకి దించడం ద్వారా ఈసారి గెలుస్తామనే ఒక ధీమా నమ్మకంలో ఉన్నట్లు కనిపిస్తుంది. మిగిలిన బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ ఈ స్థానంపై పెద్దగా ఆశలు పెట్టుకోలేదు. అయితే ఇక్కడ కాంగ్రెస్ నుంచి షెహనాజ్ తుబ్సమ్ని కాంగ్రెస్ పార్టీ ఖరారు చేసింది. మహిళా అభ్యర్థిని బరిలో దింపబోతుంది. దాదాపు ఆమె పేరు ఖరారైంది. అధికారికంగా ప్రకటించడం మాత్రం మిగిలింది. ఇక ఆదిలాబాద్ స్థానం నుంచి ఆత్రం సుగుణ పేరు దాదాపు ఖరారైంది. ఆమె నిన్ననే ఉపాధ్యాయురాలు, ఉపాధ్యాయ వృత్తికి రాజీనామా కూడా చేశారు. ఆమె రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో కూడా చేరారు. ఆమె ఇక్కడ అభ్యర్థి కాబోతున్నట్లు మనకు స్పష్టమైన సమాచారం ఉంది. ఆమె పేరు కూడా తర్వాత జాబితాలో ప్రకటించే అవకాశం ఉంది. ఇక కరీంనగర్ నుంచి వెలిచాల రాజేందర్రావు, ప్రవీణ్ రెడ్డి ఇద్దరి మధ్య కొంత పోటీ కనిపించినా ఫైనల్గా ప్రవీణ్ రెడ్డిని ఖరారు చేసినట్లు మనకు తెలుస్తుంది. ప్రవీణ్ రెడ్డి పేరే ఖరారైపోయినట్లు మనకు సమాచారం అందుతుంది. ఇక భువనగిరి నుంచి కూడా చాలామంది బీసీ ఈక్వేషన్స్తో కూడా తెరపైకి కొంతమంది వచ్చినప్పటికీ పున్నా కైలాష్ నేత లాంటి వాళ్ళు బీసీ ఈక్వేషన్తో తనకు టికెట్ కావాలని కోరుతున్నారు. ఇటు కోమటిరెడ్డి బ్రదర్స్ కూడా తమ ఫ్యామిలీకి టికెట్ ఇస్తే ఈజీగా గెలుస్తుంది. ఎందుకంటే అది మొన్నటి వరకు కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి సిట్టింగ్ ఎంపీగా ఉన్న స్థానం కాబట్టి తమ కుటుంబానికి చెందిన వారికి, అంటే కోమటిరెడ్డి బ్రదర్స్ వాళ్ళ మోహన్ రెడ్డి, కోమటిరెడ్డి మోహన్ రెడ్డి కుమారుడు పవన్ కుమార్ రెడ్డి పేరు వచ్చింది. ఆ తర్వాత కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి భార్య లక్ష్మికి టికెట్ ఇవ్వాలని కూడా కోమటిరెడ్డి బ్రదర్స్ కోరిన పరిస్థితి. ఇటు బీసీ ఈక్వేషన్స్తో పున్నా కైలాష్ నేత కూడా కోరినప్పటికీ ఫైనల్ మాత్రం చామల కిరణ్ కుమార్ రెడ్డి రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు. ఆయన పీసీసీలో కూడా ఉపాధ్యక్షునిగా ఉన్నారు. ఆయన పేరే దాదాపు ఖరారైనట్లు మనకు తెలుస్తుంది.
ఇక మెదక్ నుంచి బీసీ ముదిరాజు సామాజిక ఈక్వేషన్స్తో నీలం మధు గత ఎన్నికల ముందు ఆయన కాంగ్రెస్లో చేరారు బీఆర్ఎస్ నుంచి, ఆ తర్వాత బీఎస్పీకి వెళ్ళారు, టికెట్ ఇచ్చి మళ్ళీ వెనక్కి తీసుకోవడంతో ఇప్పుడు ఆయన పేరే దాదాపు ఖరారైనట్లు తెలుస్తుంది. ఇక్కడ నుంచి ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీ కూడా ఈ రోజే అభ్యర్థిని ప్రకటించింది. ఎమ్మెల్సీ వెంకట్రామరెడ్డిని అక్కడ అభ్యర్థిగా బీఆర్ఎస్ ఖరారు చేసింది. ఇంతకుముందే బీజేపీ అక్కడ మాజీ ఎమ్మెల్యే రఘునందన్ రావు పేరు ప్రకటించింది. కాబట్టి వాళ్ళిద్దరికి ధీటైన అభ్యర్థిగా నీలం మధును కాంగ్రెస్ పార్టీ చూస్తుంది. బీసీ ఈక్వేషన్ అనేది వర్కౌట్ అవుతుంది. ఎందుకంటే మెదక్ అనేది కొంత బీఆర్ఎస్ పార్టీకి మొదటి నుంచి కంచుకోటగా ఉంది. అటు రఘునందన్ అభ్యర్థిగా కూడా బలమైన అభ్యర్థి కాబట్టి ఇక్కడ బీసీ ఈక్వేషన్ తీసుకుంటే కొంచెం అడ్వాంటేజ్ అవుతుంది కాంగ్రెస్ పార్టీకి అనే ఆలోచనలో నీలం మధు పేరు దాదాపు ఖరారైనట్లే మనకు తెలుస్తుంది. ఇక వరంగల్ నుంచి డిప్యూటీ మాజీ ఉప ముఖ్యమంత్రి రాజయ్య బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చారు, ఆయన టికెట్ ఆశిస్తున్నారు. సిట్టింగ్ ఎంపీ బీఆర్ఎస్ నుంచే వచ్చారు పసునూరి దయాకర్, ఆయన టికెట్ కొడుతున్నారు. దొమ్మాటి సాంబయ్య మొదటి నుంచి కాంగ్రెస్లో ఉన్న నాయకుడు, అంతకుముందు టీడీపీలో ఉన్నారు, ఆయన కోరుతున్నారు. అయినా సిట్టింగ్ ఎంపీగా ఉన్న పసునూరి దయాకర్ వైపే కాంగ్రెస్ పార్టీ మొగ్గు చూపినట్లు కనిపిస్తుంది. ఆయన పేరే ఖరారు కాబోతున్నట్లు మనకు సమాచారం అందుతుంది. ఇక ఖమ్మంలో మల్లు భట్టి విక్రమార్క సతీమణి మల్లు నందిని, ఇటు వి హనుమంతరావు లాంటి సీనియర్ నేత బీసీ ఈక్వేషన్స్తో పోటీ పడ్డా చివరికి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సోదరుడు పొంగులేటి ప్రసాద్ రెడ్డి పేరే దాదాపు ఖరారు కాబోతుంది. ఇక్కడ తుమ్మల నాగేశ్వరరావు కూడా తన కుమారుడు యుగేందర్కి టికెట్ అడిగినప్పటికీ ఆయన తప్పుకున్నారు. ఆయన కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డి సోదరుడికే అవకాశం ఇవ్వాలని భావిస్తున్నట్లుగా సమాచారం అయితే అందుతుంది. ఆ కారణంగా ఇక్కడ పొంగులేటి ప్రసాద్ రెడ్డి దాదాపు ఫైనల్ కావడం ఖాయం. ఎందుకంటే మల్లు భట్టి విక్రమార్క సోదరుడు మల్లు రవికి కూడా ఆల్రెడీ నాగర్ కర్నూలు టికెట్ కేటాయించారు కాబట్టి ఇక్కడ నుంచి అదే కుటుంబానికి మరొక టికెట్ ఇవ్వడానికి కూడా కొంత ఇబ్బంది ఉండొచ్చు. మల్లు నందిని బదులు పొంగులేటి ప్రసాద్ రెడ్డి ఇక్కడ ఫైనల్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇక నిజామాబాద్ నుంచి మొన్నటి ఎన్నికల్లో ఓడిపోయిన జీవన్ రెడ్డి, మాజీ మంత్రి కూడా, ఆయన సిట్టింగ్ ఎమ్మెల్సీ కూడా, ఆయన పేరు దాదాపు ఖరారైంది. అయితే ఈయనకు ఒక ఎగ్జామ్షన్ వచ్చిందని చెప్పుకోవచ్చు. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన ఏ ఒక్క అభ్యర్థికి, ఏ ఒక్క నాయకుడికి ఎలాంటి పదవి ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ ఇవ్వలేదు. కేవలం షబ్బీర్ అలీకి మాత్రమే సలహాదారుగా మొన్నటి ఎన్నికల్లో నిజామాబాద్ అర్బన్లో ఓడిపోయినా అక్కడ కామారెడ్డి అయిన సొంత నియోజకవర్గం, దాన్ని రేవంత్ రెడ్డి కోసం త్యాగం చేసి మరో నియోజకవర్గానికి వెళ్ళారు కాబట్టి షబ్బీర్ అలీకి సలహాదారుగా తీసుకున్నారు. ఆ తర్వాత రెండో అభ్యర్థి మొన్నటి ఎన్నికల్లో ఓడిపోయిన మరో అభ్యర్థిగా జీవన్ రెడ్డికి ఎంపీ అభ్యర్థి అవకాశం కల్పించడం అనేది ఖచ్చితంగా ఒక ఇంట్రెస్టింగ్ అంశంగా చెప్పాలి. ఎందుకంటే నిజామాబాద్ పార్టీలో బలమైన అభ్యర్థి ధర్మపురి అరవింద్ రూపంలో బీజేపీ నుంచి సిట్టింగ్ ఎంపీ బలమైన అభ్యర్థి ఉన్నారు కాబట్టి ఆయనను ఢీకొట్టేందుకు జీవన్ రెడ్డి సరైన అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ భావించి ఉంటుంది. జీవన్ రెడ్డికి అవకాశం ఇవ్వబోతుంది. కాంగ్రెస్ పార్టీ దాదాపు ఈ 8 మంది ఈ రకంగా ఖరారై ఉంటే అటు బీఆర్ఎస్లో కూడా ఇప్పటికే 11 మంది అభ్యర్థులు ఖరారయ్యారు. 13 మంది ఈరోజు ఇద్దరిని ఖరారు చేశారు. ముందుగానే 11 ఖరారయ్యారు. ఈరోజు మెదక్ నుంచి ఎమ్మెల్సీ వెంకట్రామరెడ్డి పేరు ఖరారు చేశారు. నాగర్ కర్నూలు నుంచి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ని బరిలో దింపాలని ఈరోజే బీఆర్ఎస్ నిర్ణయం తీసుకుంది. వాళ్ళిద్దరి పేర్లు అధికారికంగా ప్రకటించింది. ఇంకా మిగిలిన 4 స్థానాలు, ఆ 4 స్థానాల్లో హైదరాబాద్ విషయంలో పెద్దగా బీఆర్ఎస్ పార్టీకి హోప్ లేదు. ఎందుకంటే ఎంఐఎంతో కూడా బీఆర్ఎస్కు మొదటి నుంచి కొంత అండర్స్టాండింగ్ ఉంది. ఇప్పుడు ఎంఐఎం కాంగ్రెస్కి దగ్గర అవుతున్నప్పటికీ ఎంఐఎంని ఓడించే సత్తా కానీ ఓడించాలని టార్గెట్ కానీ బీఆర్ఎస్ పెట్టుకునే అవకాశం లేదు. ఇక్కడ నుంచి ఒక బీసీ అభ్యర్థిని బరిలో దింపే అవకాశం ఉంది. ఆయన ఎవరు అనేది ఇంకా ఖరారు చేయలేదు, ఆయన పేరు పరిశీలిస్తున్నారు. బీసీ అభ్యర్థి ఇక్కడ నుంచి బీఆర్ఎస్ బరిలో దింపడం ఖాయంగా కనిపిస్తుంది. ఇక మిగిలిన 3 నియోజకవర్గాల విషయానికి వస్తే సికింద్రాబాద్ నుంచి కిషన్ రెడ్డి ఆల్రెడీ ఖరారయ్యారు. దానం నాగేందర్ బీఆర్ఎస్ నుంచి పోయి అక్కడ పోటీ చేస్తున్నారు కాబట్టి అక్కడ ఉన్న ఎమ్మెల్యేలంతా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలే ఉన్నారు. ఇప్పుడు దానం నాగేందర్ మినహా మిగిలిన అంతా కాబట్టి అక్కడ బలమైన అభ్యర్థిని బరిలోకి దింపాలనే ఆలోచనలో బీఆర్ఎస్ రకరకాల ఆలోచనలు చేస్తుంది. ఇందులో భాగంగా ప్రధానంగా శ్రీధర్ రెడ్డి, బీఆర్ఎస్ బీజేపీ నుంచి వచ్చిన శ్రీధర్ రెడ్డి, అదేవిధంగా దాసోజు శ్రవణ్ ఎమ్మెల్సీగా అవకాశం ఇచ్చారు. కానీ ఆయనకు గవర్నర్ దాన్ని రిజెక్ట్ చేయడం వల్ల హైకోర్టుకు వెళ్ళారు. ఇప్పటికే అది ఆయనకు అవకాశం వచ్చే ఛాన్స్ చాలా తక్కువగా ఉంది కాబట్టి దాసోజు శ్రవణ్ని బరిలో దింపాలనే ఆలోచన కూడా ఉంది. ఈయన గతంలో కూడా పీఆర్పీ నుంచి, ప్రజారాజ్యం పార్టీ నుంచి సికింద్రాబాద్ లోక్సభ స్థానంలో పోటీ చేశారు. భారీగానే ఓట్లు తెచ్చుకున్నారు, 1,50,000 వరకు ఓట్లు తెచ్చుకున్నారు. కాబట్టి కొంత పరిచయాలు, విస్తృతంగా పరిచయాలు ఉంటాయి. ఐడెంటిఫికేషన్ అయ్యే వ్యక్తిగా దాసోజు శ్రవణ్ చూడొచ్చు. బీసీ ఈక్వేషన్ కూడా ఉంటుంది అనే ఉద్దేశంతో దాసోజు శ్రవణ్ పేరు, ఇటు శ్రీధర్ రెడ్డి ఇద్దరు పేర్లు కూడా పరిశీలించినప్పటికీ చివరగా మాత్రం పద్మారావు గౌడ్ మొదటి నుంచి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు. కొంత సౌమ్యుడిగా మంచి పేరు ఉంది ఆయనకు. మాజీ డిప్యూటీ స్పీకర్గా, మాజీ మంత్రిగా కూడా పనిచేసిండ్రు. ఆ స్థానంలో చాలా పరిచయాలు ఉన్నాయి కాబట్టి పద్మారావు గౌడ్నే దాదాపు ఖరారు చేసినట్లు మనకైతే సమాచారం అందుతుంది. శ్రీధర్ రెడ్డి, శ్రావణ్, దాసోజు శ్రవణ్ పేర్లు కూడా పరిశీలిస్తున్నప్పటికీ పద్మారావు గౌడ్ వైపే కేసీఆర్ మొగ్గు చూపినట్లు మనకు తెలుస్తుంది. అటు భువనగిరి నుంచి కూడా బీసీ సామాజిక వర్గానికే చెందిన మరొక గౌడే బూడిద భిక్షమయ్య గౌడ్ పేరు పరిశీలిస్తున్నారు. అయితే ఇక్కడ ఒక చిన్న ట్విస్ట్ ఏంటంటే పద్మారావు గౌడ్ సికింద్రాబాద్లో ఖరారైతే బూడిద భిక్షమయ్య గౌడ్ బదులు బాలరాజ్ యాదవ్, అక్కడ యాదవ సామాజిక వర్గానికి చెందిన మరొక యువ నాయకుడు ఉన్నారు. ఆయన గతంలో కూడా తెలంగాణ ఉద్యమంలో చాలా కీలకంగా పనిచేశారు, ఓయూ విద్యార్థి నేత. ఆయనకు సామాజిక సమీకరణం యాదవ అనేది కలిసి వస్తుంది. అదే సమయంలో ఆయన సతీమణి ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన మహిళ కాబట్టి అటు ఎస్సీ బీసీ రెండు ఓట్లు కూడా కొంచెం వర్కౌట్ అవుతాయని భావిస్తున్నారు. ఎందుకంటే భువనగిరి నుంచి కాంగ్రెస్ పార్టీ రెడ్డి సామాజిక వర్గం అభ్యర్థి చామల కిరణ్ రెడ్డిని బరిలో దింపే అవకాశం ఉంది. ఆల్రెడీ బూర నర్సయ్య గౌడ్ బీజేపీ నుంచి బలమైన అభ్యర్థిగా ఉన్నారు. అక్కడ ఫైట్ ఇవ్వాలంటే బాలరాజు యాదవ్ కూడా మంచి చాయిస్గానే బీఆర్ఎస్ భావిస్తుంది. అయినా భిక్షమయ్య గౌడ్ పేరే ప్రధానంగా ఖరారు చేసే అవకాశం కనిపిస్తుంది. ఇక నల్గొండ నుంచి నల్గొండపై పెద్దగా బీఆర్ఎస్ పార్టీకి హోప్స్ లేకపోయినప్పటికీ అక్కడ గుత్తా సుఖేందర్ రెడ్డి కుమారుడు గుత్తా అమిత్కి ఇవ్వాలనుకున్నారు. అయితే ఈ మధ్య కాలంలో గుత్తా అమిత్ రేవంత్ రెడ్డిని కలవడం, ఆయన కాంగ్రెస్ వైపు వెళ్తున్నారని ప్రచారం. ఈ నేపథ్యంలో అక్కడ తేరా చిన్నపరెడ్డికి దాదాపుగా ఖరారు చేసినట్లు తెలుస్తుంది. తేరా చిన్నపరెడ్డి బీఆర్ఎస్ నుంచి బరిలో దిగడం దాదాపు ఖాయమైపోయింది.
ఇక బీజేపీ విషయానికి వస్తే బీజేపీ కేవలం 2 సీట్లు మాత్రమే పెండింగ్లో పెట్టింది. అది వరంగల్, ఖమ్మం. మిగిలిన 15 నియోజకవర్గాలకు అన్ని పార్టీల కంటే ముందే అభ్యర్థులను ప్రకటించింది. ఈ 2 స్థానాల్లో కూడా అభ్యర్థులు దాదాపు ఖరారైపోయారు. వరంగల్ నుంచి బీఆర్ఎస్ నుంచి పార్టీ బీజేపీలో చేరిన మాజీ ఎమ్మెల్యే ఆరూరి రమేష్ పేరు వరంగల్ నుంచి దాదాపు ఖరారైపోయింది. ఆయన పేరు ప్రకటించడమే తర్వాయి. ఇక ఖమ్మం నుంచి కూడా మాజీ ఎమ్మెల్యే జలగం వెంకట్రావు పేరు దాదాపు బీజేపీ ఖరారు చేసుకుంది. ఆయన పేరు కూడా ప్రకటించాల్సి ఉంది. అయితే ఇక్కడ ఒక చిన్న ట్విస్ట్ ఏంటంటే ఏపీలో, ఆంధ్రప్రదేశ్లో జనసేన, టీడీపీ, బీజేపీల మధ్య అలయన్స్ కుదిరిన నేపథ్యంలో ఖమ్మం సీట్ని కూడా టీడీపీ అడుగుతున్నట్లు తెలుస్తుంది. గతంలో కూడా ఖమ్మంలో టీడీపీ నుంచి కొంత బలమైన అభ్యర్థులు, బలమైన నేతలు గెలిచారు. నామా నాగేశ్వరరావు లాంటి నాయకుడు, తుమ్మల నాగేశ్వరరావు ఇలాంటి నాయకులంతా కూడా గతంలో టీడీపీలో పనిచేసిన నాయకులే. కాబట్టి టీడీపీకి బీజేపీ కన్నా మెరుగైన అవకాశం ఉంటుంది ఇక్కడ అనే భావనతో టీడీపీ టికెట్ అడుగుతుంది. అయితే ఇప్పటి వరకైతే టీడీపీకి ఇవ్వడానికి బీజేపీ నుంచి సుముఖత వ్యక్తం కాలేదు. ఆ కారణంగానే కొంత ఇది పెండింగ్లో పెట్టినట్లు తెలుస్తుంది. ఏదేమైనా ఇక్కడ జలగం వెంకట్రావు దాదాపు బీజేపీ అభ్యర్థి అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇటు టీడీపీకి టికెట్ ఇస్తే నామా నాగేశ్వరరావు వస్తారు, అంటే బీఆర్ఎస్ అభ్యర్థిగా ఖరారు అయ్యారు ఆల్రెడీ నామా నాగేశ్వరరావు. ఆయన టీడీపీలో చేరి టీడీపీ అభ్యర్థి అవుతారు, లేదంటే బీజేపీ అభ్యర్థి అవుతారు అంటూ ప్రచారం జరిగినప్పటికీ ఆయన నిర్ద్వందంగా ఖండించారు. తాను బీఆర్ఎస్ నుంచే బరిలోకి దిగబోతున్నట్లు స్పష్టంగా చెప్పారు. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ బీజేపీ తరఫున జలగం వెంకట్రావు బరిలో దిగే అవకాశం చాలా ఎక్కువ కనిపిస్తుంది. ఏదేమైనా అభ్యర్థులు, అన్ని పార్టీల అభ్యర్థులు ఖరారయ్యారు. మరో 2-3 రోజుల్లోనే ఈ అభ్యర్థులంతా ప్రకటన ఉండబోతుంది. దాదాపు రేపు కాంగ్రెస్, అదేవిధంగా బీఆర్ఎస్ అభ్యర్థులు రేపు ఖరారయ్యే అవకాశం కనిపిస్తుంది. 23వ తేదీ బీజేపీ అభ్యర్థులు కూడా ఖరారయ్యే అవకాశం కనిపిస్తుంది. ఏదేమైనా 2-3 రోజుల్లోనే అభ్యర్థులు ఖరారైపోయి పూర్తి స్థాయి క్లియర్ పిక్చర్ మనకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. Balaram.
Right, thank you Kalyan.